सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव.
కష్టపడతాం. స్వామివారి లడ్డు వేలం పాట చేస్తున్నారు కాబట్టి శ్రీనాన్న మెయిన్ నువ్వే ఉండాలి.
కార్తీక్. స్వామివారి లడ్డు వేలం జరుగుబడును. భక్తాదులందరూ ఇచ్చేసి రావాలని కోరుకుంటున్నాం.
పాట ఐదు వందల పదహారులు. లడ్డు దేవుని పాట ఐదు వందల పదహారులు. తీరా గారి పాట వెయ్యి రూపాయలు. తీరా పాట వెయ్యి రూపాయలు. తీరా పాట వెయ్యి రూపాయలు. విజయ పాట, విజయన్న పాట రెండు వేల ఐదు వందలు. కొండ పాట రెండు వేల ఆరు వందలు. పాడుకునే వాళ్ళు ఉంటే మూడు వేల రెండు వందలు. ప్రవీణ్ కళ్యాణ్ మూడు వేల రెండు వందలు. వేల రెండు వందలు ఒకటోసారి, మూడు వేల రెండు వందలు రెండోసారి. ఎవరైనా పాడుకునే వాళ్ళు ఉంటే పాడుకోవచ్చు. పాట సీనన్నది మూడున్నర వెయ్యి. సీనన్న పాట మూడున్నర వెయ్యి. సీనన్న పాట మూడున్నర వెయ్యి. సీనన్న పాట మూడున్నర వెయ్యి ఒకటోసారి, రెండోసారి. ఎవరైనా పాడుకునే వాళ్ళు ఉంటే పాడుకోవచ్చు. మూడు వేల ఐదు వందలు రెండోసారి. వదిలేస్తున్నా, ఎవరైనా పాడుకునే వాళ్ళు ఉంటే పాడుకోవచ్చు. వదిలేసారా? కళ్యాణ్ పాట మూడోసారి మూడు వేల ఐదు వందలు. కళ్యాణ్ పాట లడ్డు బొజ్జ లడ్డు కళ్యాణ్కి మూడున్నర వెయ్యి, మూడున్నర వెయ్యి కళ్యాణ్. కళ్యాణ్ ఎంత ఇచ్చారు?
Hello Kalyan అన్నకి అందరూ క్లాస్ కొట్టండి.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. ఇంటి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు భరించరా పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కట్టిందిర్రా, ముజ్జగములు తిప్పిందిర్రా, ఓ ఓ ఓ జన్మ ధన్యం.
ఆర్తి ప్లీజ్ తలుపు తెరు.
No.
Aarti please, old time sake కోసం.
వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఆర్తి ఒక్కసారి తలుపు తెరు, ఆ తర్వాత నీకు నా మొహం చూపించను. అది నేను.
చిత్రంగా భాగవతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా. నవాబులు నిర్మించిన నగరములుంటూ, నవాబులు నిర్మించిన నగరములుంటూ, కులమతాల గొడవలు మనకెందుకురన్నా, ఇంకెందుకురన్నా. హై మహారాజు వ్యాకుల మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హై మన రోజు మనకుంది మన్నయ్య. విన్నావా సోదరుడా మొన్న నీవు దవాఖానలో జరిగినట్టి సంఘటన మానవతకు మంచుకొండను. అన్నయ్య నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, మన రోజు మనకుంది మన్నయ్య. పేర్లు కొండలొచ్చిన చిన్న పట్నంలో ప్రతివాడు దిల్కుషీలు చేస్తుంటారు. ఎవడేమి అంటే మనకేమిటన్నా, ఎవడేమి అంటే ఏమిటన్నా జాషువా విశ్వకర్ణ నువ్వేరన్నా ఎప్పుడు నువ్వేరన్నా నారాజు కాకురమా అన్నయ్య.
జై బోలో Ganesh మహారాజ్ కి.
కట్టినా.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।